June మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, మకర రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే బేసిక్గా ఇక్కడ ప్లానటరీ పొజిషన్స్ మనం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటామండి. కాబట్టి ప్లానటరీ పొజిషన్ ప్రకారంగా చూసుకుంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా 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 అవసరము. తలకి సంబంధించిన ఇబ్బందులు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే తల్లి గారికి అనారోగ్య సూచన ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ తప్పనిసరిగా ఈ విషయాలలో జాగ్రత్త వహించాలి. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే, ఎప్పుడైతే మనకి గ్రహాలు మారుతూ ఉంటాయో అప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒక రకంగా వృత్తిపరంగా కనుక మనం చూసుకున్నాం అంటే ప్రెషర్ అనేది ఎక్కువగా ఉండబోతోంది. అయితే చేంజెస్ ఉంటాయా అనే కంటే కూడా చేంజెస్ ఉన్నా కూడా అవి మీలో ఇంకా అడిషనల్గా ప్రెషర్ని పెంచుతున్నాయే తప్ప అది ఎక్కడా కూడా మీకు సుఖాన్ని ఇవ్వడం లేదు. కాబట్టి ఏం జరుగుతుందంటే అడిషనల్గా ప్రెషర్ పెరిగి అడిషనల్గా మీరు రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ఆ తర్వాత ఎందుకు ఈ అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ తీసుకున్నాను అని చెప్పి మీరు ఆలోచన చేసేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా రెండో విషయం ఏంటంటే ఆర్థికపరమైన విషయాలలో రుణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికైతే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా మీకు రుణాలు వచ్చేస్తాయి. అలాగే మీరు కనుక ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళాలనుకుంటే ఇంటర్వ్యూలకి వాటికి వెళ్లేందుకు కూడా కొంతవరకు అనుకూలత అనేది మీకు ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా మీకు పన్నెండో తారీఖు వరకు ఉంటాయి. సో పన్నెండో తారీఖు వరకు కూడా మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళాలన్నా, ఉద్యోగాల్లో కొంచెం మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే ఇందాక నేను చెప్పినట్టు అడిషనల్ డ్యూటీస్ లాంటివి, రెస్పాన్సిబిలిటీస్ లాంటివి తీసుకుంటున్నా, అలాగే ఇక్కడ ఆర్థిక పరంగా ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ కూడా మీరు పన్నెండో తారీఖు వరకు చేయొచ్చు. అలాగే మీరు ఎక్కువగా కూడా ఈ పన్నెండో తారీఖు లోపల కొంతవరకు షేర్ మార్కెట్స్ మీద వీటి మీద మీరు ఇన్వెస్ట్ చేసేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పన్నెండో తారీఖు తర్వాత నుంచి మాత్రం ఇది మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. సో పన్నెండో తారీఖు లోపల మీరు ఏది చేసినా కూడా మీరు సేఫ్గా ఉంటారు. అలాగే ఇక్కడ సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి కనపడుతుంది. బట్ ఇవన్నీ కూడా పన్నెండో తారీఖు లోపల మీరు డెసిషన్స్ తీసుకోవటం అనేది మంచిది. పన్నెండు తర్వాత ఏమవుతుంటుందంటే కొంచెం స్లో డౌన్ అవుతుంది. అంతకుమించి పెద్ద నెగిటివ్గా ఉంటుందని చెప్పడం లేదు, కొంచెం స్లో డౌన్ అవుతుంది, కొంచెం మెల్లగా జరుగుతూ ఉంటాయి పనులు. ఇక్కడ కూడా విద్యార్థులకి చదువు పరంగా కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయి. బట్ ఇంత అంటే చదువు పరంగా ఇబ్బందులు అనే దానికంటే కూడా వాళ్ళ విద్య కోసం వేరే చోట్లకు వెళ్ళటం, లేకపోతే వాళ్ళ విద్య కోసం మంచి డెసిషన్స్ తీసుకోవటం ఇలాంటివి జరుగుతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరు కనుక ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేస్తుంటే ఈ విషయంలో కొంత వీరికి ఆలస్యం జరుగుతుంది. మీరు కనుక మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తుంటే ఆ విషయంలో మీకు ఈ మాసం కొంత అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఇక్కడ మూడవి నడుస్తోంది కదా, వివాహ ప్రయత్నాలు ఏంటి అని. ముందరే మొదలుపెట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ జాతకాలు లాంటివి చూసుకోవచ్చండి. కాబట్టి అలాంటి వాటి గురించి మాట్లాడుతున్నాను. ముహూర్తాలు పెట్టుకోవడం కానీ, ఎంగేజ్మెంట్స్ చేసుకోవడం కానీ, వివాహం చేసుకోవడం కానీ వీటి గురించి నేను మాట్లాడటం లేదు. అలాగే ఇంకా రైతుల గురించి చూద్దామండి. రైతులకైతే పన్నెండో తారీఖు వరకు అనుకూలంగా ఉంది. బట్ ఇక్కడ సీనియర్ సిటిజన్స్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఫైనాన్సెస్ గురించి, వారి యొక్క కుటుంబం గురించి, వారి యొక్క హెల్త్ గురించి ఈ మూడు విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ వ్యాపారస్తులకి కనుక మనం చూసుకున్నాము, అలాగే భార్యాభర్తలకి కనుక మనం చూసుకున్నాము అంటే కొంతవరకు వీరు మాత్రం అనుకూలంగా, వీళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంది. కాబట్టి ఇక్కడ చాలా పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్ గురించి కూడా మాట్లాడుకుంటే ఫైనాన్షియల్గా వీరు కొంచెం స్టేబుల్గానే ఉంటారు. సమయానికి వీళ్ళకి కొంచెం ఆర్థికంగా అనుకూలత ఉంటుందనే మనం ఈ మాసం చెప్పుకోవచ్చు. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవడం జరిగింది. కంపల్సరీగా ఇక్కడ ఇక్కడ కుజగ్రహానికి శనిగ్రహానికి సంబంధించి కందులు, నువ్వులు దానం ఇవ్వటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి జపం, హోమం, తర్పణం చేయించటం, అలాగే శనిగ్రహానికి సంబంధించి కూడా జపం, హోమం, తర్పణం చేయించటం, ఇది చాలా చాలా అవసరము. దీంతో పాటు ఇక్కడ మీకు బేసిక్గా హెల్త్ పరంగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి కనుక ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం చేసుకోవటం మీకు ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది. సపోజ్ ఆరోగ్య పాశుపతం చేసుకోలేము, మాకు అర్థం కాలేదు, మాకు అవైలబిలిటీ లేదు, మాకు దొరకలేదు అంటే ఇవి కంప్లీ ఇవి కంపల్సరీగా చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన డిస్టర్బెన్సెస్ ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే వస్తున్నాయో అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మీకు వ్యాపార పరంగా కూడా కొంత వృద్ధి కలిగేందుకు అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్యన వస్తున్న చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు కొంచెం రిలీఫ్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి కంపల్సరీ చేయండి. అలాగే మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈ పీరియడ్ మొత్తం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు కొంచెం కుటుంబ సభ్యులతోటి నెగటివిటీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి తొందరపడి వాళ్ళతోటి గొడవలు పెట్టుకోవటం, వాళ్ళ నుంచి దూరంగా ఉండటం, లేకపోతే ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, అలాంటివి చేయకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. సరే, ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.